Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం షట్చక్రాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ వాటి ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, వాటిని మనకి అనుగుణంగా ఎలా తయారు చేసుకోవచ్చు అనే కొన్ని విషయాలని చాలా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. మన లోపల ఉండే చక్రాలు అనే శక్తి కేంద్రాలు మనల్ని విశ్వశక్తితో అనుసంధానం చేసి ఐశ్వర్యవంతులు చేస్తాయంటారు. మన శరీరంలో అతి సూక్ష్మ స్థాయిలో చక్రాలు ఉంటాయని మన ఋషులు తమ యోగశక్తితో తెలుసుకుని మనకి వాటికి సంబంధించిన కొంత జ్ఞానాన్ని ఇచ్చారు. అదేమిటో వాటి గురించి తెలుసుకుంటే మనకు కలిగే ప్రయోజనం ఏంటో చూద్దాం. అతి ప్రాచీన కాలంలో మహర్షులు తమ యోగశక్తితో మన లోపలున్న మరొక విశ్వాన్ని చూడగలిగారు. అందులో వారు కనుగొన్న గొప్ప విషయం మన లోపల విశ్వశక్తి 5 ప్రాణాల రూపంలో సంచరిస్తుందని, అలాగే మన లోపల సూక్ష్మనాడులు ప్రాణ సంచారానికి ఆధారంగా శరీరం మొత్తం విస్తరించి ఉంటాయని తెలుసుకున్నారు. ఎక్కడైతే ఈ సూక్ష్మనాడులు ఒకదానితో ఒకటి కలుస్తాయో ఆ కూడలిని చక్రంగా గుర్తించారు మన ఋషులు. అటువంటి చిన్నవి పెద్దవి చాలా చక్రాలు మన శరీరంలో ఉన్నాయి. వాటిలో ఆధ్యాత్మిక సాధనా సందర్భంలో అవసరమయ్యే చక్రాలు 7 అని చెప్తారు. మనలాంటి వారిలో ఆ చక్రాలు నిద్రావస్థలో ఉంటాయి. అవి చైతన్యవంతమైనప్పుడు మనం ఆ చక్రాల ద్వారా విశ్వశక్తికి అనుసంధానం కాగలుగుతాం. అప్పుడు మనకి ఆ శక్తి దొరుకుతుంది. అది మనల్ని ఐశ్వర్యవంతులను చేస్తుంది. ఇక్కడ ఐశ్వర్యం అంటే ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా, భోగభాగ్యాలతో మనల్ని సమృద్ధి చేయటమే. మన లోపల చిన్న పెద్ద కలిపి 108 శక్తి కేంద్రాలు ఉన్నట్టుగా ఋషులు కనుగొన్నారు. ఇవి అతి సూక్ష్మంగా ఉంటాయి. కేవలం యోగ శక్తితో మాత్రమే వాటిని మనం తెలుసుకోగలం. ఆధ్యాత్మిక సాధనలో కొంత ముందుకు వెళ్ళిన సాధకులు వాటిని దర్శించగలరు అని అంటారు వాళ్ళు. ఇందులో 7 ముఖ్యమైనవి అన్నాం కదా, అవి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞా, సహస్రార చక్రాలు. మూలాధార చక్రం వెన్నుముక చివరిలో ఉంటుంది. ఆధ్యాత్మిక సాధన ఒక స్థాయికి వచ్చిన సాధకులు ఈ చక్రాన్ని గమనించగలరు అంటారు. తంత్రశాస్త్ర ప్రకారం మనిషిలో నిక్షిప్తమైన శక్తి మొత్తం ఈ మూలాధార చక్రంలో నిద్రావస్థలో ఉంటుంది. దానిని చైతన్యపరిచి ఆ శక్తి సహాయంతో ఆత్మసాక్షాత్కారానికి ప్రయత్నం చేస్తారు సాధకులు. నిజాయితీగా నిష్ఠగా జపం చేసేవారికి, ధ్యానం చేసేవారికి మూలాధార చక్రం దర్శనమిస్తుందని చాలామంది సాధారణ స్థాయి సాధకులు తమ అనుభవంతో చెబుతారు. మూలాధార చక్రాన్ని తెలుసుకోగలిగితే ఆధ్యాత్మిక సాధనలో ఒక పెద్ద అడుగు వేసినట్టే. సాధారణంగా మూలాధార చక్రం ముడుచుకుపోయి ఉండటానికి కారణం మనలో ఉండే ప్రాపంచిక విషయాల పట్ల విపరీతమైన కోరిక, మోహం. ప్రాపంచిక ఆకర్షణలు తగ్గిన వ్యక్తులలో మూలాధార చక్రాన్ని త్వరగా చేతనం చేయవచ్చు అంటారు ఆధ్యాత్మిక గురువులు. నిరంతర దైవనామ జపంతో ఈ అడ్డంకాన్ని అధిగమించవచ్చు అంటారు.
రెండవది స్వాధిష్టాన చక్రం. ఇది మూలాధారకి నాభిస్థానానికి మధ్యలో ఉంటుంది. స్వాధిష్టాన అంటే అర్థం ఏంటంటే ఎక్కడైతే తాను స్థిరంగా ఉంటాడో అది స్వాధిష్టాన, స్వ అధిష్టాన. కొంతమంది దీన్నే ప్రాణస్థానం అంటారు. అందుకే జన్ సాంప్రదాయాన్ని పాటించేవారు సరిగ్గా స్వాధిష్టాన స్థానంలో చిన్న సూదిని గుచ్చటం ద్వారా ప్రాణాలని శరీరం నుంచి బయటికి తీయగలరు అని అంటారు. నేను, నాది అనే అజ్ఞానం ఈ చక్రాన్ని ముడుచుకుపోయేలా చేస్తుంది. నిరంతర ధ్యానంతో స్వాధిష్టాన చక్రం చైతన్యవంతమవుతుంది అంటారు. తర్వాతది మణిపూరక. ఇది నాభిస్థానంలో ఉంటుంది. మణిపూరక అంటే అర్థం మణుల స్థానం లేదా మణులపురం అని అర్థం. కానీ ఇది మనలోని ఆవేశాలు, కసి, పగ, అవమానం ఇటువంటి భావాలన్నిటినీ రాసి పోసిన స్థలం అని చెబుతారు పండితులు. ఎప్పుడైతే ఈ భావాలు అధికంగా మనలో ఉంటాయో మణిపూరక చక్రం పూర్తిగా ముడుచుకుపోయి ఉంటుంది. ఈ చక్రం చైతన్యవంతం మారాలి అంటే మనం కొన్ని విషయాల్ని ఖచ్చితంగా అర్థం చేసుకు తీరాలి. పగ, ద్వేషం ఎందుకుంటాయండి మనలో? ఎందుకంటే మనం మనకంటే బలవంతుల చేతిలో ఓడిపోయినప్పుడు లేదా సాధించాలి అని తీవ్రంగా అనుకున్న సాధించలేనప్పుడు, ఎవరో నాకు అన్యాయం చేశారని గట్టిగా నమ్మినప్పుడు. ఇవన్నీ నిజమే, కానీ సత్యం కాదు. ఎందుకంటే సత్యం మనకు తెలియదు. మనకి కలిగే మంచి, సుఖం, సంతోషం, అలాగే నష్టం, కష్టం, దుఃఖం అన్నీ కూడా వేరొకరి కారణం వలన కానే కాదు, అది సత్యం. ఆ కారణం ఏమిటంటే మనం తెచ్చుకున్న పూర్వజన్మల ఫలితాలే. ఈ ఒక్క విషయం అర్థం చేసుకోగలిగితే మన మణిపూరక చక్రం వికసిస్తుంది అంటారు పండితులు. తర్వాతది అనాహత చక్రం. ఇది సుమారుగా హృదయస్థానం దగ్గర ఉంటుందండి. అనాహత అనే సంస్కృత పదానికి అర్థం మోగించనిది, కొట్టనిది అని. అంటే మోగించకుండా వచ్చే శబ్దాన్ని అనాహత శబ్దం అంటారు. ఏ విధమైన ప్రయత్నం లేకుండా జరిగేది అని అర్థం చేసుకోవచ్చు. అనాహత చక్రం చైతన్యవంతమైతే సాధకుడు తన ప్రయత్నం లేకుండానే తన లోపల కొన్ని శబ్దాలను వినవచ్చు. ఇంకా వివరంగా చెప్పాలి అంటే మేధస్సు ఉత్తమ స్థాయిలో వికసించి అతనిలో విశ్వమేధస్సు ఆత్మ ప్రబోధ స్థాయి నుంచి పనిచేస్తుంది. ఇంట్యూషన్ అంటాం కదండి, అది. ఇది ఆత్మ సాక్షాత్కారానికి సాధకుడిని దగ్గర చేయగల ఒక సిద్ధి అని చెప్పవచ్చు. ఆత్మ ప్రబోధ స్థాయి నుంచి చేసే నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. అనాహత చక్రం ముడుచుకుపోవటానికి కారణం నేను అనే విషయాన్ని ప్రత్యేక స్థానంలో ఉంచాలనే బలమైన కోరిక. ఈ విషయం మనకు అసలు తెలియదు. అందరూ నన్ను ప్రశంసించాలి, నన్ను ప్రత్యేక వ్యక్తిగా గుర్తించాలి, నేను మంచివాడిని అనాలి, ఇది ఒక రకమైన ఆలోచన. లేదా ఎవరైనా విమర్శించగానే కుంగిపోవటం. ఇలాంటి ఆలోచనలు ఉన్నంత వరకు అనాహత చక్రం నిద్రావస్థలోనే ఉంటుంది. ఇవన్నీ మనకు తెలియకుండా అతి సూక్ష్మ స్థాయిలో అంతరంగంలో బలంగా నాటుకుపోయి ఉంటాయి.
ఒక్కరి ప్రశంసతో నాకు అవసరం లేదు, పని లేదు అనుకున్నప్పుడు మనం విమర్శలకి కుంగిపోము. ఆ స్థితికి రాగలిగితే అనాహత చక్రం త్వరగా వికసిస్తుంది. తర్వాతది ఆజ్ఞాచక్రం. ఇది రెండు కనుబొమ్మలు నాసికా కలిసే సంగమ ప్రదేశంలో ఉంటుంది. దీనినే వారణాసి అనొచ్చు. వారణాసి అంటే అర్థం అదేనండి, వారణ అసి కలిసే స్థలం. ఆజ్ఞాచక్రం చైతన్యంగా ఉన్న సాధకుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడు. అతను విశ్వం మొత్తం దర్శించగలుగుతాడు. సూక్ష్మమైన వాటిని, ఇతర లోకాల్ని చూడగలుగుతాడు. అందుకే దీనిని మూడవ కన్ను అంటారు. మనలో ఆజ్ఞాచక్రం నిద్రావస్థలో ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ శరీరం, ఈ మానసిక వ్యవస్థ నేను కాదు అని తెలుసుకుంటామో అప్పుడు ఆజ్ఞాచక్రం చైతన్యవంతం అవుతుంది. నేను ఈ శరీరం కాదు, ఈ మానసిక వ్యవస్థ కాదు అని తెలుసుకోవటానికి చాలా ఎక్కువ సాధన అవసరం. కనీసం మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగితే తరువాత సాధనని ప్రారంభించవచ్చు. చివరిది సహస్రార చక్రం. సహస్రార అంటే 1000 రేకుల పద్మం అని చెబుతారు ఆ స్థితికి చేరిన మహాత్ములు. ఇది శిరస్సు పైన ఉంటుంది. ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత సిద్ధుడు ఆ స్థితిలో స్థిరపడిన తరువాత అతను సహస్రార చక్రాన్ని చేరి విశ్వశక్తిలో తాను ఒక భాగమే అని స్పష్టంగా అనుభవంతో తెలుసుకోగలుగుతారు. ఆ స్థితికి చేరిన మహాత్ముల అనుభవాన్ని విన్నప్పుడు మనకి ఆ విషయం అర్థమవుతుంది. రామకృష్ణ పరమహంస తనకి మొత్తం ప్రకాశం కనిపించిందని, అందులో తాను ఒక భాగమయ్యానని చెబుతారు. భగవాన్ రమణ మహర్షి తన అత్యంత సమీప అనుచరుడికి కూడా అదే భావాన్ని తెలియజేస్తారు. షట్చక్రాలని ఒక శాస్త్రీయ విజ్ఞానమే కానీ మరొకటి కాదండి. ఋషులు కరుణతో మనకు అందించిన ఒక అద్భుత శాస్త్రం ఇది. మనం వారి పట్ల గౌరవంతో ఈ శాస్త్రాన్ని అర్థం చేసుకోగలిగితే తప్పకుండా ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలోనైనా సహస్రార చక్రాన్ని చేరగలుగుతాము. మనల్ని అలా చేర్చమని గురుమండలంలో ఉన్న గురుదేవులందరికీ శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థించారు.